రథసారథి కుమారుడు రాధేయుడు కథ రెండవ భాగం. కవచ కుండలాలతో జన్మించిన ఆ బిడ్డను రథసారథి అయిన అధిరథుడు మరియు అతని భార్య రాధ దత్తత తీసుకున్నారు. వారు ఆ శిశువును తమ సొంత బిడ్డలా పెంచారు. గ్రామంలో అందరూ అతనిని రాధేయుడు అని పిలిచేవారు. కర్ణుడు చిన్న వయసులోనే అపూర్వమైన ప్రతిభ చూపించాడు. విల్లు, బాణాలు అతనికి సహజమైన స్నేహితుల్లా అయ్యాయి. కాని సమాజం మాత్రం ఎప్పటికీ అతన్ని సూతపుత్రుడు, రథసారథి కొడుకు అని అవమానించేది. పాఠశాలలో ఇతర పిల్లలు రాజకుటుంబానికి చెందినవారని గర్వపడుతుంటే, కర్ణుడు తన ప్రతిభను నిరూపించుకోవడానికి తపన పడేవాడు. అతనిలోని ఆత్మగౌరవం అతన్ని ఒక గొప్ప ధనుర్విద్యావేత్తగా మార్చింది. అధిరథుడు, రాధ అతనిని తమ సొంత సంతానంలా ప్రేమతో పెంచారు. కాని అతని రక్తంలో ప్రవహిస్తున్న రహస్య దివ్యత్వాన్ని ఎవరూ గ్రహించలేదు. కర్ణుడి మనసులో మాత్రం ఎల్లప్పుడూ ఒకే ప్రశ్న: నేను ఎవరు? నా అసలు జన్మ రహస్యం ఏంటి అని. ఇలా ఒక రథసారథి ఇంట్లో పెరిగిన భవిష్యత్తులో అతని వీరత్వం ప్రపంచాన్ని ఎలా కదిలించబోతోందో తదుపరి భాగంలో చూద్దాం.